మిత్రులందరికీ నమస్కారం. Telangana High court ఒక భారీ ఉద్యోగ నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల్లోని కోర్టుల్లో ఖాళీగా ఉన్నటువంటి తొమ్మిది రకాల పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ నోటిఫికేషన్లో హైకోర్టు పేర్కొనడం అనేది జరిగింది. ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా వివిధ జిల్లాల్లో భర్తీ చేసేటువంటి తొమ్మిది కేటగిరీల పోస్టుల్లో ఏ ఏ కేటగిరీ పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టుల్లో ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్న పూర్తి వివరాలను, మరియు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఏ కేటగిరీ పోస్టుకు ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అన్న విషయాన్ని, మరియు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఆ తర్వాత ఇక్కడ ఎస్సీలకు, ఓబీసీలకు, వికలాంగులకు ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఇవ్వడం జరుగుతుంది అన్న విషయాలను, మరియు ఈ పోస్టులకు ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది, ఎప్పటి వరకు స్వీకరిస్తారు అన్న ఫుల్ డీటెయిల్స్ను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే Telangana High court తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల్లోని వివిధ కోర్టుల్లో ఎనిమిది వందల యాభై తొమ్మిది ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులను భర్తీ చేస్తారు. ఈ ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టుల్లో తొమ్మిది కేటగిరీల పోస్టులు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఇక్కడ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ ఈ పోస్టులు ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత జూనియర్ అసిస్టెంట్ పోస్టులు నూట యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. టైపిస్ట్ పోస్టులు నలభై రెండు ఉన్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు అరవై ఒకటి ఉన్నాయి. ఎగ్జామినర్ పోస్టులు నలభై తొమ్మిది ఉన్నాయి. కాపీయిస్ట్ పోస్టులు అరవై మూడు ఉన్నాయి. రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు ముప్పై ఆరు ఉన్నాయి. ప్రాసెస్ సర్వర్ పోస్టులు తొంభై ఐదు ఉన్నాయి. ఫైనల్గా ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు మూడు వందల యాభై తొమ్మిది ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్ అంటే అటెండర్ పోస్టులు అన్నమాట. ఈ అటెండర్ పోస్టులు మూడు వందల యాభై తొమ్మిది ఉన్నాయి. టోటల్గా ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులను భర్తీ చేయడానికి హైకోర్టు ఈ నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే వయసు ఎంత ఉండాలి అంటే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు నుండి నలభై ఆరు సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఓబీసీలకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ వికలాంగులకు పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ పోస్టులకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కు వెళ్ళి అక్కడ T S H C dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఈ దరఖాస్తులను ఎప్పటి నుంచి స్వీకరిస్తారు అంటే ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు నుంచి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఈ ఎప్పటి వరకు స్వీకరిస్తారు అంటే మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్గా ఫిబ్రవరి పదమూడవ తారీఖును నిర్ణయించడం అనేది జరిగింది. ఫిబ్రవరి పదమూడవ తారీఖు వరకు మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజును ఎంత నిర్ణయించారు అంటే ఇక్కడ ఓసీ బీసీలకు ఆరు వందల రూపాయలను అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఎస్సీ ఎస్టీ మరియు ఈడబ్ల్యూఎస్ మరియు పీడబ్ల్యూడి క్యాండిడేట్లకు నాలుగు వందల రూపాయలను అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ ఏడవ తరగతి చదివినటువంటి వారికి మంచి అవకాశం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు మూడు వందల యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ మూడు వందల యాభై తొమ్మిది పోస్టులకు ఏడవ తరగతి క్వాలిఫికేషన్ను మరియు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ను నిర్ణయించడం అనేది జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే టెన్త్ క్లాస్ కంటే పైన ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పిహెచ్డీలు కానీ, పీజీలు కానీ చేసినటువంటి వాళ్ళు ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు, అటెండర్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు అని పేర్కొనడం అనేది జరిగింది. కాబట్టి ఏడవ తరగతి పాస్ అయినటువంటి వారు, టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వారికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి వాళ్ళు తప్పకుండా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోండి. ధన్యవాదాలు.